రేపే బుధవారం, అలానే రేపు mahalaya pournami కూడా, దానితో పాటు chandragrahanam కూడా సంభవించనుంది. ఇలా mahalaya pournami chandragrahanam అంటే చాలా పవిత్రమైనటువంటిది. అసలు చాలామందికి ఈ chandragrahanam అనేది భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా, ఈ chandragrahanam యొక్క సూతక కాలం భారతదేశంలో ఉందా లేదా, పట్టు విడుపు నియమాలు ఉన్నాయా లేదా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలా వద్దా అనే సందేహం చాలా మందిలో ఉంది. అయితే ఈరోజు మనం అంటే రేపు chandragrahanam భారతదేశంలో కనిపిస్తుందో లేదో అని పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి mahalaya pournami బుధవారం రోజుతో కలిసి వస్తుంది. కనుక రేపు snanam chese nitilo idi వేసుకుంటే గనక మీకు ఎలాంటి దోషాలు ఉండవు, chandragrahanam యొక్క చెడు ప్రభావాలు ఉండవు, గ్రహాల యొక్క అనుకూలత మాత్రం మీకు తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా సరే, కానీ ఈ గ్రహణం యొక్క చెడు ప్రభావం భారతదేశం పైన పడకపోయినా గ్రహాలపైన మాత్రం పడుతుంది. అంటే మన జాతకాలపైన పడుతుంది. ఆ గ్రహాల యొక్క దోషాలు మాత్రం తొలగిపోవటానికి ముఖ్యంగా రేపు పౌర్ణమి కనుక snanam chese nitilo idi వేసుకుంటే మనకు ఇటు గ్రహణం యొక్క చెడు ప్రభావము తొలగిపోతుంది. అదేవిధంగా పౌర్ణమి యొక్క మంచి గడియలు కూడా మనకు సంభవిస్తాయి. అందువల్ల మనకు దోషాలన్నీ తొలగిపోతాయి. mahalaya pournami అనేది పవిత్రమైనటువంటిది. ఈ mahalaya pournami రోజున పితృదోషాలను తొలగించుకోవటానికి అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. పితృదోషాలు ఎవరికైనా ఉంటే గనక తప్పకుండా వారి ఇంట్లో ధనం అనేది నిలవదు. ముఖ్యంగా వారి కుటుంబంలో కలహాలు ఎక్కువగా ఏర్పడతాయి. భార్య భర్తల మధ్య అనేక రకాల సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు వస్తాయి. అప్పుల సమస్యలు కూడా అధికంగా పెరిగిపోతాయి. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి వారిని పట్టి పీడిస్తూ ఉంటాయి. కనుక వారి యొక్క దరిద్రాలు తొలగిపోయి వారి కుటుంబంలో ధనం నిలకడగా ఉండి తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం ఉండాలి అంటే మీ యొక్క పూర్వీకుల యొక్క ఆశీస్సులు పొందాలి. మీకు ఏవైనా మీకు గత జన్మల పాపాలు తొలగిపోవాలి అన్నా లేదా పితృదోషాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా రేపు pournami chandragrahanam వేళ snanam చేసిలో snanam chese nitilo idi వేసుకోండి. snanam అనేది భారతదేశంలో చాలా పవిత్రమైనటువంటిది. snanam అనేది అనునిత్యం అను నిత్యము కూడా ఉదయాన్నే snanam ఆచరించాలి. అంతేకాదు, మనము snanam విషయంలో మనకు తెలియని ఎన్నో నియమనిష్టలు కూడా ఉంటాయి. snanam అనేది ఈ సమయంలో చేయాలి, ఈ సమయంలో చేయకూడదు, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయకూడదు, ఈరోజు ఈరోజు తలస్నానం చేయాలి, ఈరోజు చేయకూడదు అనే నియమనిష్టలు మన భారతీయ సంస్కృతి ప్రకారం, మన ధర్మాల ప్రకారం అనేక రకాల నియమాలు ఉన్నాయి.
ఆ నియమాలను పాటించినట్టు అయితే గనక ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. ఇలా ప్రతినిత్యము కూడా snanam విషయంలో నియమాలు పాటించడం కుదరలేని వారు ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి రోజులలోనైనా ఈ నియమాలు పాటిస్తూ snanam chese nitilo ఇవి veskoni చేయటం వల్ల ఖచ్చితంగా దోషాలు దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా mahalaya pournami అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో మనకు పద్దెనిమిదవ తారీఖు బుధవారం రోజుతో ఈ యొక్క pournami mahalaya pournami కలిసి వస్తుంది. ఈ mahalaya pournami రోజునే అత్యంత అరుదైనటువంటి యోగాలతో chandragrahanam కూడా కలిసి రానుంది. అయితే ఈ chandragrahanam అనేది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణానికి ఎలాంటి పట్టు విడుపు నియమాలు కూడా లేవు. అంతేకాదు, మన భారతదేశ కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు chandragrahanam ప్రారంభమవుతుంది. అలానే ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు chandragrahanam ముగుస్తుంది. ఈ గ్రహణం యొక్క వ్యవధి కాలం మొత్తం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. కానీ భారతదేశంలో chandragrahanam కనిపించదు. కాబట్టి మనకు భారతదేశంలో సూతక కాలం వర్తించదు. కాబట్టి ఈ గ్రహణానికి సూతక కాలం అనేది లేదు. అలానే పట్టు విడుపు నియమాలు లేవు. గ్రహణం పట్టి వదిలిన తర్వాత తలస్నానం చేయటం, అలానే గ్రహణ సమయంలో ఆహారం వండటం, తినటం ఇలాంటివి ఏమీ కాదు. అంటే గ్రహణం మనకు భారతదేశంలో కనిపిస్తే గ్రహణ సమయంలో ఆహారం తినకూడదు, ఆహారం వండకూడదు. మనకు వండుకున్న ఆహారాలపైన దర్భగడ్డిని ఉంచాలి. అలానే గ్రహణం విడిచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి, పూజగదిని శుభ్రం చేయాలి, దేవుళ్ళ ఫోటో ఫొటోస్ని శుభ్రం చేసి పూజగదిలో దీపాన్ని వెలిగించాలి అని నియమాలు ఉంటాయి. కానీ ఈ ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. సాధారణంగా chandragrahanam అంటే రాత్రి సమయంలో పడుతుంది. కానీ ఈ గ్రహణం వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి పది గంటల లోపు ఉంటుంది. కనుక మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు, గ్రహణ ప్రభావం కూడా ఉండదు. మరి గర్భిణీ స్త్రీలు ఎలా ఏమైనా నియమాలు పాటించాలంటే మీరు ఏ నియమాలు పాటించకపోయినా పర్వాలేదు. కానీ మన పెద్దవాళ్ళు అంతగా చెబుతున్నారు, చెబుతూ ఉంటారు కనుక మీరు ఈ గ్రహణ గ్రహణం రోజున కూరగాయలు గ్రహణ సమయంలో కట్ చేయకూడదు. అంటే ఆరు గంటల నుండి పది గంటల లోపు కూరగాయలు కట్ చేయటం వంటివి చేయకూడదు. పదునైన వస్తువులు పట్టుకోకూడదు. షాకు కానీ కత్తెర, పిన్ను, సూది ఇలాంటివి మీరు పట్టుకోకూడదు, గుచ్చకూడదు, దేనికి గుచ్చకూడదు, కట్ చేయకూడదు, ఇలా చేయకూడదు. ఈ నియమాలు కాస్త పాటిస్తే అది ఎంతకైనా మనకు మంచి, అంతే తప్ప మిగతా యథావిధిగా మీరు ఉండవచ్చు. ఇక అదేవిధంగా గ్రహణం యొక్క చెడు కిరణాలు ఒకవేళ మీ స్త్రీలపైన అంటే గర్భిణీ స్త్రీలపైన పడుతున్నాయి, వారికి ఏదైనా చెడు జరిగే అవకాశం ఉంటుందా అని ఎవ ఎవరైనా గనక మీరు అంటే కొంచెం భయపడుతున్నట్టు అయితే మీరు ఈ గ్రహణం రోజు అంటే రేపు mahalaya pournami గ్రహణం రోజున ఇంటి గుమ్మానికి దర్భగడ్డి అలానే రాగి ఆకులను మాలలాగా కట్టి ఆ మాలను మీ ఇంటి సింహద్వారానికి తోరణంలా కట్టండి. ఇలా కడితే మీకు ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. తరువాత గ్రహణం పట్టి విడిచిన తరువాత దొడ్డు ఉప్పుతో ఇల్లును శుభ్రం చేయండి. అంటే ఎంతకైనా మన జాగ్రత్త అని మాత్రమే తప్ప ఎలాంటి నియమాలు లేవు. ఒకవేళ గర్భిణీ స్త్రీ ఉంది అనుకుంటే ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. దొడ్డు ఉప్పు నెగిటివిటీని చాలా తొందరగా లాగేస్తుంది. అలానే నరదృష్టిని కూడా తొలగిస్తుంది. కనుక pournami గ్రహణం రోజున ఇల్లు తుడిచే నీటి అంటే గ్రహణం పట్టి విడిచిన తర్వాత గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో మాత్రమే ఇలా దొడ్డుప్పు లేదా అందులో కొద్దిగా పసుపు వేసి ఇల్లుని తుడిస్తే ఇంకా మంచి ఫలితాలు, సానుకూల ప్రభావం ఉంటుంది. ఇక ఎలాంటి దోషాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక హిందూ గ్రంథాల ప్రకారం chandragrahanam సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. ఈ కాలంలో ఎలాంటి పూజలు చేయకూడదు. ఇక దేశవ్యాప్తంగా అన్ని చోట్ల గ్రహణం వేళ ఆలయాలు తలుపులు కూడా మూసివేసి ఉంటాయి. గ్రహణం ముగిసిన తరువాతే తలుపులను తెరుస్తూ ఉంటారు. సంపూర్ణంగా శుద్ధి చేసి పూజ కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తూ ఉంటారు. chandragrahanam సమయంలో ఆహారం తీసుకోవచ్చు, ఎందుకంటే మన భారతదేశంలో కనిపించదు కాబట్టి. దాదాపు అన్ని ప్రాంతాల్లో chandragrahanam అద్భుతమైన దృశ్యాలను చూడవచ్చు. ఈ గ్రహణాన్ని ఎలాంటి ప్రత్యేక పరిహారాలు లేవు. అదేవిధంగా టెలి టెలిస్కోప్ లేకుండా కూడా భూమి నుంచి చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. అయితే కొన్ని టెలిస్కోప్ల స్కోప్లలో ఈ గ్రహణాన్ని చూడవచ్చు. అదేవిధంగా వీక్షణకు మరింత మెరుగ్గా చూడవచ్చు. గ్రహణం సమయంలో చంద్రుడిని చూడటం చాలా మనోహరంగా ఉంటుంది. అయితే ఈసారి ఉదయం ఆరు గంటలకు చంద్రుడు సప్తం సప్తమించడంతో గ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశంలో కనిపించదు. ఇకపోతే ఈ mahalaya pournami కూడా గ్రహణం రోజునే రానుంది. mahalaya pournami రోజున పితృదేవతలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. వారి పేరు మీద ఎవరికైనా అన్నదానం చేయాలి. అదేవిధంగా పితృదేవతలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి వారి పేరు మీద మనకు తోచినంత డబ్బు దానం కావచ్చు, అన్నదానం కావచ్చు, వస్త్రదానం కావచ్చు. ఇలా మీ స్తోమతకు బట్టి మీ స్తోమత మీ స్తోమతకు బట్టి మీ దగ్గర ఏదైనా ఇవ్వగలిగింది వారి పేరు మీద ఇవ్వండి. అలానే ఇంట్లో ఉండే పిల్లలని కూడా మీ పితృదేవతలను మొక్కమని చెప్పండి. అంటే వారిని దండం పెట్టుకోవాలి. అలానే కుక్కలు కానీ కాకులు కానీ కనిపిస్తే వాటికి పెరుగన్నం కానీ లేదా మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి వాటికి పెట్టండి. ఇలా పెట్టినా సరే వారి ఆత్మ శాంతిస్తుంది. అలానే మీకు తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి పితృదోషాలను తొలగించుకోవటానికి ఈ mahalaya pournami చాలా విశేషమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ mahalaya pournami రోజున మనం ఏ పూజ చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మనము మూగజీవులకి పెట్టే ఆహారం కావచ్చు, లేదా ఉదయాన్నే చేసే snanam కావచ్చు. అదేవిధంగా pournami రోజుల్లో నదీ స్నానాలు ఆచరిస్తే, పితృదేవతలకి తర్పణాలు సమర్పించి నదీ snanam ఆచరిస్తే గనక అన్ని రకాల దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. పితృదేవతలు మనల్ని ఆశీర్వదించడమే కాదు, తెలిసి తెలియక చేసిన పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. పితృదేవతల యొక్క సంపూర్ణ ఆశీస్సులతో మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. పిల్లలు చాలామంది చెబితే వినకుండా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు కొంతమంది. అలా పిల్లలు మొండిగా ప్రవర్తించినా, చెప్పిన మాట వినకపోయినా, మీరు పితృ దోషాలతో బాధపడుతూ ఉన్నా సరే వాటిని తొలగించుకోవటానికి pournami అనేది చాలా ప్రత్యేకమైనటువంటిదని చెప్పుకోవచ్చు. mahalaya pournami రోజున ఇలా మనం గనక భాద్రపద మాసం pournami తర్వాత పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు ఉండే పదిహేను రోజులను పితృపక్షం అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు పితృపక్షం ఉంటుంది. శరీరాన్ని విడిచి ప్రాణం ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన కర్మను అనుసరించి భూమి మీదకు జీవాత్మ జీవ ఆత్మగా వస్తుంది. అన్నని అన్నాన్ని ఆశ్రయించి పురుషుడి దేహంలోకి ప్రవేశించి శుక్ల కణంగా మారి తన ఆత్మ తన ఫలా ఫలానుసారంగా స్త్రీ యొక్క గర్భంలోకి ప్రవేశించి ఆ తరువాత శిశువుగా మారి భూమి మీదకు వస్తుంది అని చెబుతూ ఉంటారు. అలా మరణించిన పితృదేవతలకు మోక్షం కలగాలి అంటే పూర్వకర్మలన్నీ పూర్తి కావాలి. ఆ కర్మలను పూర్తిగా మనం అనుభవించాలి అంటే దేహధారణ చేసి మళ్ళీ ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నం అందించాలి. అది కేవలం రక్తం పంచుకు పుట్టిన పుత్రులు మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు ఇలా చేసినప్పుడు మీ యొక్క పితృ రుణం అనేది తీరిపోతుంది. పితృ రుణం తీర్చుకోవటం పుత్రుల ధర్మం. అప్పుడే పెద్దల ఆత్మకు శాంతి, మోక్షం లభిస్తుంది. ఈ ఈ రుణం తీర్చుకునేందుకు సూచించినవే పితృపక్షాలు. ఈ పదిహేను రోజులు అత్యంత ప్రధానమైనటువంటివి. అందులో భాద్రపద మాసంలో pournami ముందు వచ్చే పదిహేను రోజులు దేవతలకు అత్యంత విశిష్టమైనటువంటివి కూడా. అయితే ఇలా మనకు ఈరోజు mahalaya pournami తరువాత, అంటే రేపు రేపు పద్దెనిమిదవ తారీఖు mahalaya pournami తరువాత తర్వాత పదిహేను రోజులు పితృదేవతల పూజలు అత్యంత శ్రేష్టమైనటువంటివి. పితృదేవతల రుణం తీర్చుకునేందుకు ఈ పదిహేను రోజులను పితృపక్షం అంటారు. ఈ రెండు వారాలు తర్పణ శ్రద్ధ తర్పణాలు శ్రద్ధలు మరియు అత్యంత పవిత్రంగా అత్యంత శ్రద్ధగా మీరు నిర్వహించాలి. అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజులలో నిత్యం కుదరకపోయినా సరే కుదరలేని వారు తమ పెద్దలను అంటే తమ పెద్దలు ఇంట్లో ఉన్నవారు ఏ తిథిలో మృతి చెందారో అంటే ఈ పదిహేను రోజుల్లో మాత్రమే, ఈ pournami నుండి కూడుకుని అమావాస్యలోపు ఏ తిథిలో మీరు అంటే తమ పెద్దలు ఏ తిథిలో మృతి చెందారో ఆ తిథి రోజుల్లో ఖచ్చితంగా వారిని పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండాలి, విధి విధానాలు నిర్వర్తించాలి. లేదంటే చివరి రోజులైనా సరే మీరు mahalaya అమావాస్య రోజు అయినా సరే తర్పణాలు విడిస్తే ఆ కుటుంబానికి మంచి జరుగుతుంది. అంటే రేపు pournami రోజు చేసినా, pournami తర్వాత పదిహేను రోజుల్లో చేసినా, లేదా పౌ mahalaya అమావాస్య రోజు చేసినా సరే మీకు పితృదోషాలు తొలగిపోతాయి. అయితే snanam చేసేటప్పుడు కూడా చాలా నియమాలు ఉంటాయి. snanam చేసేటప్పుడు చాలామంది నీళ్లలో పసుపు కలుపుకొని snanam చేస్తూ ఉంటారు. అయితే దాదాపుగా మహిళలు మాత్రమే ఈ తరహా snanam చేస్తూ ఉంటారు. ఇలా స్నానపు నీటితో పసుపు కలుపుకోవటం వల్ల అదృష్టం తలుపు తడుతుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయటం వల్ల ఆరోగ్యపరంగా లాభాలు పొందడమే కాకుండా జ్యోతిష్య శాస్త్రం పరంగానూ మేలు జరుగుతుందని, అంటే లక్ష్మీదేవి కటాక్షం, దైవాంగికమైనటువంటి మంచి కటాక్షం, పాజిటివ్ ఎనర్జీ కూడా కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా అలా రేపు mahalaya pournami రోజున snanam చేసే నీటిలో పసుపు నీటిని అంటే పసుపుని కలుపుకొని snanam తప్పకుండా చేయాలి. పసుపు వాటర్తో snanam చేయటం వల్ల మీ శరీరం నుంచి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అంటే నరదృష్టి కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, మన శరీరంలో ఉండే చెడు కణాలు కావచ్చు. ఇలా మనకు పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, మనకు సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది. పసుపులో యాంటీబయోటిక్ అని మనం కూడా పిలుస్తూ ఉంటాము. యాంటీబయోటిక్ క్రిములు అధికంగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని ఎక్కువగా పెంచే గుణాలు కలిగి ఉంటుంది పసుపు. ప్రతి శుభకార్యంలోనూ పసుపు వాడుతూ ఉంటాము. మనకు ఎక్కడైనా గాయాలు అయినా సరే ఆ గాయాల దగ్గర కూడా పసుపుని రాస్తూ ఉంటాము. ఇలా పసుపు వల్ల మనకు అందం, అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. దృష్టి, నరదృష్టి, ప్రతికూల శక్తులు లేదా మనకు నకారాత్మక శక్తి, అలానే ఇలాంటి చెడు దోషాలు, దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. పసుపు వాటర్తో snanam చేయటం ద్వారా మనకు మీరు పొందే మరో ప్రయోజనాలు కూడా చాలా ఉంటాయి. అతి త్వరగా వివాహమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంటే చాలామంది వివాహాది శుభకార్యాలు జరగట్లేదు, వివాహంలో ఆటంకాలు అధికంగా ఏర్పడుతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి అనుకుంటే ప్రతి గురువారం పసుపు నీటితో snanam చేయండి. గురుబలం అధికంగా పెరుగుతుంది. అలానే మీ పితృదోషాలు తొలగిపోవాలి అన్నా రేపు mahalaya pournami pournami రోజున snanam చేసే నీటిలో తప్పకుండా పసుపుని కలుపుకొని చేయండి. త్వరలోనే మంచి ఫలితాలు కూడా పొందుతారు. దీనితో పాటు మీరు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి, పరమశివుని యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రేపు పితృపక్ష అంటే పితృపక్షాలకి ఇష్టమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. రేపు mahalaya pournami రోజున పసుపు నీటితో పరమశివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ అభిషేకించాలి. ఇలా చేయటం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. బృహస్పతి అదృష్టం సంపదకు కారణం అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా బృహస్పతి స్థానం బలహీనంగా ఉంటే జాతకంలో గురుదోషాలు ఏర్పడతాయి. ఈ ప్రతికూల ప్రభావాన్ని వదిలించుకోవటానికి మీరు రేపు తప్పకుండా mahalaya pournami రోజున snanam chese nitilo పసుపుని కలుపుకొని చేయండి. చిటికెడు పసుపుని కలుపుకొని snanam చేయండి. ఇలా చేయటం వల్ల మీకు బృహస్పతి యొక్క గ్రహణం అంటే ఆ యొక్క బృహస్పతి అదృష్టం కలుగుతుంది. బృహస్పతి యొక్క అదృష్టం మీకు బలంగా ఉంటే జాతకంలో తప్పకుండా గురుబలం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఈ గురు బలం వల్ల మీ జీవితంలో మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది. అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పసుపు నీటితో snanam చేస్తే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రపరంగా పసుపు గణేశుడికి చాలా ఇష్టం. పసుపు గణేశుడి రూపాన్ని బట్టి కూడా దీనిని అనుసరించడం చాలా వరకు మంచి జరుగుతుంది. అంతేకాదు, పసుపు అంటే గణేశుడికి ప్రతిరూపం. అందుకే మనం ఏదైనా పూజ చేసినప్పుడు గణపతి యొక్క ఫోటోలు, విగ్రహాలు ఏవీ లేనప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి ఆ తరువాత ఆ గణపతిని పూజిస్తూ ఉంటాము. కాబట్టి పసుపు అంటే గణేశుడి యొక్క ప్రతిరూపము. దీనిని అనుసరించడం వల్ల గణపతి అనుగ్రహం కూడా లభిస్తుంది. అందువల్ల ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పనులు పూర్తవుతాయి. అన్ని పనులు కూడా విజయవంతమవుతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ తమ పెళ్ళిళ్ళు కానీ, పేరెంటాలు కానీ, ఇతర ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా హల్దీ హల్దీ ఫంక్షన్ అని మనం చేస్తూ ఉండటం చూస్తూనే ఉన్నాము. ఇలా హల్దీ ఫంక్షన్ అనేది చేయటం చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ వేడుకల్లో పసుపు నీటితో snanam ప్రధానంగా ఉంటుంది. పసుపు చెడును దూరం చేస్తుంది, జాతక దోషాలను తొలగిస్తుంది. అదేవిధంగా ఇంకా మంచి శ్రేయస్సుని, ఆనందాన్ని కూడా తీసుకు వస్తుంది. అదేవిధంగా మన యొక్క జాతకంలో గ్రహాల దోషాలు ఉన్న, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా వాటి నుండి కూడా మనకు విముక్తిని కలిగింపజేస్తుంది. ఇలా వివాహాది శుభకార్యాల్లో కానీ, అన్ని రకాల శుభకార్యాలలో కానీ పసుపు నీటితో హల్దీ ఫంక్షన్ అని పసుపు నీటితో స్నానాన్ని చేసి పసుపు రాయటం వల్ల వారి యొక్క ముఖంపై ఉన్న చెడు క్రిములు తొలగిపోయి ముఖ సౌందర్యం పెరుగుతుంది. వారికి అడ్డు ఏదైనా ఏదైనా అశుభం జరిగేది ఉంటే కూడా దాన్ని అడ్డుకునేంత శక్తి ఉంటుంది. అదేవిధంగా మనకు మంచి జరగడాన్ని ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగించే శక్తి ఉంటుంది పసుపులో. ఇలా చెడు శక్తిని, చెడుని దూరం చేస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఇంకా మంచి శ్రేయస్సు, ఆనందం కూడా కలుగుతుంది. అదేవిధంగా కోరికలతో అన్నీ మంచి జరగాలని కోరికలతో మనం ఈ యొక్క పసుపు స్నానాన్ని చేయిస్తూ ఉంటాము. మన పనుల్లో ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా అన్ని పనులు పూర్తవ్వాలి అని కూడా మనం ప్రతి శుభకార్యంలో మనం ఈ మధ్య హల్దీ ఫంక్షన్ అయితే కామన్ అయిపోయింది. ఇలా పసుపు స్నానం అనేది చాలా మంచిదని కూడా పండితులు చెబుతున్నారు. స్నానం వలన మనకు ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సందర్భాల్లో సామరస్యాన్ని కూడా పెంచుతుంది పసుపు. అలానే పసుపులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంప్లిమెంటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి అనేక ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. మొటిమలు, మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి చర్మ సమస్యలను దూరం చేస్తూ ఉంటుంది. పసుపు నీటి స్నానం చాలా బాగా సహాయపడుతుంది. అయితే మీకు నిరంతర చర్మ సమస్యలు ఉంటే పసుపు నీటితో స్నానం చేసే ముందు ఒకసారి చర్మానికి పెరుగుని అప్లై చేసుకొని పసుపుతో స్నానం చేస్తే ఇంకా మీ దోషాలు తొలగిపోయి మీ అందం కూడా పెరుగుతుంది. అయితే రేపు mahalaya pournami రోజున తప్పకుండా స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేయండి. ఇలా పసుపు నీటితో స్నానం చేయటం వల్ల మీకు ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టంతో జీవితంలో ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉంటారు. మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది పెరుగుతుంది. ఇక అదేవిధంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రేపు మర్చిపోకుండా మీరు పసుపు నీటితో స్నానంని తప్పకుండా ఆచరించండి. అలానే పితృదేవతలను కొలుచుకోవటం మర్చిపోవద్దు. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందండి. ఇలా పితృదేవతల అనుగ్రహం పొందటం వల్ల జాతకంలో అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి mahalaya pournami, chandragrahanam కూడా కదా. తప్పకుండా మీరు పసుపు నీటితో స్నానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.